ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దేశంలో ఇటీవల కాలంలో కరోనా వైరస్ అనేది చూసాం. ఇప్పుడు మరొక వైరస్ అనేది ఎంట్రీ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన లక్షణాలు అయితే ఉన్నాయి. ఎక్కువగా చిన్న పిల్లలపైన ప్రమాదం, అంటే జర భద్రంగా అయితే ఉండాలన్నమాట. సో ఎక్కడ వచ్చింది ఏంటనేది చూద్దాం. అదొక స్మాల్ రిక్వెస్ట్, ముందుగా లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ కొత్తగా చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మధ్యప్రదేశ్లో కొత్త రకం, ఆ పేరే వచ్చేసి టమాటా వైరస్ రకం అనమాట. సో భోపాల్ నగరంలో పాఠశాలలో చదువుతున్న చిన్నారులకు ఎక్కువ వైరస్ అయితే వ్యాపించడం జరిగింది. వైరస్ లక్షణాలు ఎలా ఉన్నాయి ఏంటనేది చూసినట్లయితే, వైరస్ బారిన పడిన చిన్నారులకు శరీరం, చేతులు, పాదాలు, అరికాలు, మెడ కింద, నోటిలో ఎర్రటి దద్దులు అయితే వచ్చాయన్నమాట. అవి పెద్దగా అయి బొబ్బలు అవుతున్నాయి. దురద మంటలు, దాంతోపాటు నొప్పి వస్తుంది, జ్వరం కూడా, గొంతు నొప్పి వంటి లక్షణాలు అయితే బయటపడడం జరిగింది. సో ఇది స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఒకరి నుంచి ఒకరికి వైరస్ అనేది స్ప్రెడ్ అవుతున్నట్లు అధికారులు గుర్తించారు. ఈ వైరస్ లక్షణాలతో బాధపడే చిన్నారులు స్కూళ్ళకు పంపొద్దని చెప్పేసి తల్లిదండ్రుల పాఠశాల అయితే తల్లిదండ్రులు అంటే అప్రమత్తం చేయడం జరిగింది అనమాట. సో ఇందుకు సంబంధించి వైరస్ను పీడియాట్రిక్స్ మాట్లాడుతూ టమాటా ఫ్లూ వైరస్ కూడా అంటూ ఉంటారనమాట. ఫుట్ మౌత్ అనే విధంగా. అంటే దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే 6 నెలల నుంచి 12 సంవత్సరాల వయసున్న చిన్నారులకు ఇది ఎక్కువగా వ్యాపిస్తుందని చెప్పేసి, అయితే ఇది సాధారణ సమస్య అని పెద్దగా ఆందోళన పడనవసరం లేదని కూడా చెప్తున్నారు. అయితే దానికి అదే వారం 10 రోజుల్లో తగ్గుతుందని కూడా చెప్తున్నారు. అదేవిధంగా ఈ వైరస్ చాలా వరకు మల విసర్జన తర్వాత చేతులు శుభ్రంగా కడుక్కోకపోవడం, పరిశుభ్రత పాటించకపోవడం వల్ల ఇది ఎక్కువగా వ్యాపిస్తున్నట్లు గుర్తించడం జరిగింది. అంటే వైరస్ బాధితులు దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు తుంపర్ల ద్వారా మరొకరికి సోకుతుందని చెప్పేసి, సో దీనికి సంబంధించి జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి చెప్తున్నారు అనమాట. టమాటా ఫ్లూ సోకిన 3 నుంచి 6 వారాల లక్షణాలు అయితే బయటపడతాయని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇక ఇతర జీర్ణ సంబంధిత అనారోగ్య బాధపడుతూ చిన్నారులు అత్యంత అప్రమత్తంగా ఉండాలని చెబుతూ ఉన్నారు. దేశంలో తొలిసారిగా వైరస్ 2022 మే నెలలో కేరళలో వెలుగు చూసిన తర్వాత తమిళనాడు, ఒడిశా, ఉత్తరప్రదేశ్ ఇప్పుడు రాష్ట్రాల్లో టమాటా వైరస్ మరోసారి అయితే బయటపడింది అనమాట. ఇది వ్యాపిస్తుందన్నమాట.